Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరికీ కూడా అరవై వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా ఖచ్చితంగా మొబైల్ నెంబర్తో పాటు ఆధార్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఈ పనులు అనేది కూడా పూర్తి చేసుకుని ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉంటేనే నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతులకు శుభవార్తనైతే అందించారు. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని పెంచడంతో పాటుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి భారీగా నిధులు పెంచారు. ఈసారి పీఎం కిసాన్ పథకానికి ఏకంగా అరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలైతే కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. గత ఏడాది బడ్జెట్లో పీఎం కిసాన్ పథకానికి అరవై వేల కోట్లు కేటాయించగా అప్పటితో పోలిస్తే ఫైవ్ పాయింట్ ఎయిట్ శాతం ఎక్కువగా కేటాయించారు. ఈ బడ్జెట్ గ్రామీణ ఆదాయం వినియోగాన్ని పెంచుతుందని అంచనా వేసింది కేంద్రం. ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు వాయిదాల్లో రెండు వేల రూపాయల చొప్పున ఏడాదికి ఆరు వేల రూపాయలు అది కూడా బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. భూమిని కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకి పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది పం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. గత ఆరేళ్ల నుంచి ఏడాదికి ఆరు వేల రూపాయలు అందిస్తున్నారు. అయితే ఈ సాయాన్ని పెంచుతారని, ఒక్కో రైతుకు ఏడాదికి పదివేల రూపాయలు ఇస్తారనే వాదనలు వినిపించాయి. బడ్జెట్లోని ప్రకటన ఉంటుందని అంతా ఎదురు చూశారు. అలాంటి ప్రకటన అనేది కూడా ఏం లేదు. రైతుల ఖాతాల్లో యథావిధిగా రెండు వేల రూపాయలు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున నేరుగా జమ కాబోతున్నాయి. ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా కంప్లీట్ చేసుకోండి. Thank you for watching our video.